భారతీయులు అగ్రస్థానంలో ఉంటే వాళ్ళని లీడ్ చేసే శక్తి తెలుగు జాతికి ఇవ్వాలని ఈ ఉగాది సందర్భంగా సంకల్పిస్తున్నాను. ఈ ఉగాదిని అన్ని జిల్లాల్లో చేస్తున్నాం.
జర్నలిజం రంగం నుంచి అవ్వారు శ్రీనివాసరావు గారు.
మంగళగిరికి చెందిన సీనియర్ జర్నలిస్ట్, mangalagiritimes ప్రతినిధి అవ్వారు శ్రీనివాసరావు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చేతుల మీదుగా జర్నలిజం విభాగంలో ఉగాది పురస్కారం అందుకోవడం తమకెంతో ఆనందంగా ఉందని పలువురు నగరవాసులు హర్షం వ్యక్తం చేశారు.
ముందుకు వెళ్ళండి అమ్మా.
ఈ మేరకు సోమ మంగళవారంలో ఉదయాన్నే టిప్పర్ల బజార్లోని అవ్వారు శ్రీనివాసరావు నివాసానికి వచ్చేసి మరీ ఆత్మీయ అభినందనలు తెలియజేశారు. 1980లలో తన వద్ద టైప్ రైటింగ్లో శిక్షణ పొందిన అవ్వారు శ్రీనివాసరావు పాత్రికేయ రంగంలో 3.5 దశాబ్దాల అనుభవాన్ని గడించి మంగళగిరి ప్రాంత వార్తా విశేషాలను ఎప్పటికప్పుడు అందిస్తూ నేడు ముఖ్యమంత్రి చేతుల మీదుగా ఉగాది పురస్కారం అందుకోవడం తనకెంతో సంతోషంగా ఉందని టీడీపీ రాష్ట్ర నాయకుడు రేఖా సుధాకర్ గౌడ్ పేర్కొన్నారు. అలాగే తన సన్నిహితుడికి నేడు ఉగాది పురస్కారం రావడంపై రిజిస్టర్ డిపార్ట్మెంట్ విశ్రాంత ఉద్యోగి జి మురహరిరావు హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు శ్రీనివాస్ ఆత్మీయ సత్కారం చేసి అభినందనలు తెలిపారు.
నా ప్రియ శిష్యుడు అవ్వారు శ్రీనివాసరావు గారు మొట్టమొదటి నుంచి కూడా కష్టపడి పనిచేసేటువంటి తత్వము అలవర్చుకొని ఉన్నారు. ఆయన అలవాటు ప్రకారము ఆంధ్రజ్యోతిలో సబ్ ఎడిటర్ కూడా ఉన్నత స్థానానికి అధిరోహించి ఈ రోజున మంగళగిరి నియోజకవర్గంలో ప్రజల కొరకు, ప్రజలకు అవసరమైనటువంటి సమాచారాన్ని చేరవేస్తున్నందుకు చాలా ఆనందంగా ఉంది. ఈ చేరవేస్తున్నటువంటి శుభ సందర్భంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు మన అవ్వారు శ్రీనివాసరావు గారికి ఉత్తమ జర్నలిస్ట్ అవార్డు ఇవ్వటం అనేది చాలా గర్వించదగిన విషయము. ఈ మంగళగిరి నియోజకవర్గ ప్రజలందరూ కూడా శ్రీనివాసరావు గారు అత్యుత్తమ సేవలు అందించి ఇంకా ఉన్నత శిఖరాలని అధిరోహించాలని, అలానే మంగళగిరిలో మా టైప్ ఇన్స్టిట్యూట్ నందు 1980 నుంచి టైప్ రైటింగ్ వారి మిత్ర బృందంతో కలిసి నేర్చుకోవడం జరిగింది. టైప్ రైటింగ్లో చాలా అత్యుత్తమ మార్కులు సంపాదించేటువంటి అవ్వారు శ్రీనివాసరావు గారు అంచెలంచెలుగా ఈ జర్నలిజంలో ఎదగడం జరిగింది. కావున శ్రీనివాసరావు గారు మంగళగిరి ప్రజల యొక్క ఆకాంక్షలను నెరవేరుస్తూ అత్యుత్తమ సేవలు అందించాలని కోరుకుంటున్నాను.
ఓం లక్ష్మీ నరసింహాయ నమః. మా మిత్రులు, మాకు శ్రేయోభిలాషులు, మాకు ఎంతో ముఖ్యమైన వ్యక్తులు అవ్వారు శ్రీనివాసరావు గారికి రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే ఉత్తమ జర్నలిస్టు అవార్డు అందుకున్న సందర్భంగా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. మా మిత్రులు అవ్వారు శ్రీనివాసరావు అయినందుకు, ఈ అవార్డు తీసుకున్నందుకు మాకు ఎంతో గర్వకారణంగా ఉన్నది. వారికి ఇంకా మరిన్ని ఉత్తమ అవార్డులు తీసుకోవాలని, ఇంకా ఉన్నత శిఖరాలు అధిరోహించాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఆ భగవంతుడిని ప్రార్థిస్తున్నాము.
మంగళగిరికి చెందిన ధ్యానరత్న ఆకురాతి శంకర్రావు, ప్రముఖ రంగస్థల నటుడు, రైల్వే విశ్రాంత ఉద్యోగి ఇవటూరి ప్రసాద్ బాబు అవ్వారు శ్రీనివాసరావు నివాసానికి వెళ్లి ఆత్మీయ అభినందనలు తెలిపారు. ప్రతిరోజు ఉదయాన్నే ఎకో పార్కులో వాకింగ్లో కలిసే తమ సన్నిహితుడు అవ్వారు శ్రీనివాసరావు జర్నలిజం విభాగంలో ఉగాది పురస్కారాన్ని స్వయంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చేతుల మీదుగా అందుకోవడం తమకెంతో గర్వకారణంగా ఉందన్నారు. భవిష్యత్తులో మరిన్ని పురస్కారాలు అందుకోవాలని ఆకాంక్షిస్తూ శ్రీనివాసరావు దంపతులకు ఆత్మీయ సత్కారం చేశారు.
చూస్తున్నారు.
మా వాకింగ్ మిత్రులు శ్రీ అవ్వారు శ్రీనివాసరావు గారు ఈ విశ్వావసునామ సంవత్సరంలో ఈ ఉగాది పురస్కారం పొందడం మంగళగిరికి గర్వకారణం. ఈయన మా మిత్రుడని మేము గర్వంగా చెప్పుకోవడానికి చాలా ఆనందిస్తున్నాం. ఇంకా మున్ముందు జీవితంలో వారు ఇంకా మంచి ఉన్నత శిఖరాలు అధిరోహించాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుడు ప్రార్థిస్తూ ఈ అవకాశం వారిని అభినందించడానికి వచ్చినందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. నమస్కారం, సెలవు.
ఉగాది సందర్భంగా మరి mangalagiritimes నిర్వహిస్తున్నటువంటి అవ్వారు శ్రీనివాసరావు గారికి రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకమైనటువంటి ఉగాది పురస్కారం అందించటం మా మిత్రుడిగా మరి ఒక జర్నలిస్ట్గా కూడా మేము ఎంతో వారికి అభినందనలు తెలియజేస్తున్నాం. ఈరోజు అభిమానంగా వారికి ఒక అభినందన అందిద్దామని చెప్పేసి ఇంటికి రావడం జరిగింది. వారు ఇంకా ఎన్నో ఉన్నతమైనటువంటి పురస్కారాలు పొందాలని, ఉన్నత స్థితికి చేరుకోవాలని చెప్పేసి వారిని కోరుకుంటూ అభినందనలు తెలియజేస్తా ఉన్నాం.
Thank you sir.
mangalagiritimes ప్రతినిధి సీనియర్ జర్నలిస్టు అవ్వారు శ్రీనివాసరావుకు ఉగాది పురస్కారం లభించడంపై ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం హర్షం వ్యక్తం చేసింది. చేనేత కార్మిక కుటుంబంలో జన్మించిన శ్రీనివాసరావు పాత్రికేయుడిగా సుదీర్ఘ అనుభవాన్ని గడించి స్థానికంగా జరిగే వార్తా విశేషాలను అటు mangalagiritimes YouTube channel ద్వారా, ఇటు mangalagiritimes digital రూపంలో అందిస్తుండటం, నేడు రాష్ట్ర స్థాయిలో ఉగాది పురస్కారం అందుకోవడం తమకు ఎంతో గర్వకారణంగా ఉందని బీసీ సంక్షేమ సంఘం నేతలు తెలిపారు. ఈ సందర్భంగా బీసీ సంక్షేమ సంఘం నేతలు ఉడతా శ్రీనివాసరావు, తిరువీధుల కిరణ్, కాగితాల స్వాతిగౌడ తదితరులు శ్రీనివాసరావుకు ఆత్మీయ సత్కారం చేసి అభినందనలు తెలిపారు. మంగళగిరి వాసిగా ఉగాది పురస్కారం అందుకోవడం మన ఊరికి దక్కిన గౌరవంగా భావిస్తున్నామని బీసీ సంక్షేమ సంఘ ప్రతినిధులు తెలిపారు.
కానీ అందులో మీకు రావడం మాకు ఇంకా అట్లా కాదు, మాకు దగ్గర ఏదైనా సరే కొంతమంది
అవును.
సొంత మనిషికి వచ్చిన ఫీలింగ్ మాకంతే.
అంటారు అట్లా కాదు.
మా వాళ్ళలో ఒకరికి వచ్చినట్టు.
కొంతమంది ఏంటంటే వేరే ఎవరికో రావడం మనకు తెలిసిన వస్తే సపోజ్ నా మాట ఇలా ఆయన ఆయన ఇంకోళ్ళు వస్తే చేస్తారు ఎవరికైనా. అలా మనకు తెలిసిన వాళ్ళకి రావడం మనకు మంచిది కదా, ఏదైనా సరే.
ఇంకొకటి, వాళ్ళు కూడా వేరే వాళ్ళని అది.